ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో శనిదేవుని తిరోగమ సంచారం వల్ల అదృష్టం అంతా ఈ రాశుల వారిదే. డబ్బు, ప్రమోషన్, అన్ని సమస్యలు దూరం అవుతాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. శనిదేవుని తిరోగమన సంచారం వల్ల అదృష్టం పొందే రాశుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. శనిగ్రహం ఒక రాశి చక్రంలో 2.5 సంవత్సరాల పాటు ఉండి ప్రతి సంవత్సరము ఒకసారి తిరోగమనం చెందుతుంది. శని భగవానుడు ప్రస్తుతము కుంభరాశిని ఏలుతున్నాడు. జూన్ 29 మధ్యాహ్నము 12:35 శని తిరోగమనంలో ఉంటాడు. ఈ స్థానం నవంబర్ 15 వరకు కొనసాగుతుంది. జూన్ 30 నుంచి కొన్ని రాశి చక్ర రాశులకు మంచి పేరు వస్తుంది. శని తిరోగమన కారణంగా లాభపడే రాశుల వివరాలను మనం ఇక్కడ తెలుసుకుందాము. కన్యారాశి. కన్యారాశి వారు శని సంచారం వల్ల లెక్కలేనన్ని లాభాలు పొందుతారు. శనిగ్రహం తిరోగమనం కారణంగా ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో చాలా కాలంగా ప్రయత్నిస్తున్న బదిలీ లభిస్తుంది. అదేవిధంగా చాలా కాలంగా జరగని వివాహాలు, సంతానం ఇప్పుడు సాధ్యపడుతుంది. చాలా కాలంగా గొడవపడిన కుటుంబ సభ్యులు శత్రుత్వం నుంచి బయటపడతారు. కన్యారాశి వారికి వాహనాలు కొనుగోలు చేసే యోగం ఉంటుంది. పని ప్రాంతంలో మిమ్మల్ని శత్రువులుగా చూసిన వ్యక్తులు మిమ్మల్ని స్నేహితులుగా చూస్తారు. అయితే కొన్ని సమస్యలు వచ్చినప్పుడు నోరు తెరవకపోతే అనవసర సమస్యలను దూరం చేసుకొనవచ్చును. తులారాశి. తులారాశి వారికి శనిగ్రహం తిరోగమనం కారణంగా నష్టపోయిన ధనం లభిస్తుంది. తులారాశి వారికి వ్యాపారంలో మందకొడితనం మారుతుంది. ఔత్సాహికులకు కొత్త కస్టమర్ల నుంచి లాభాలు అందుతాయి. చాలా కాలంగా విలాసవంతమైన జీవితాన్ని గడపాలనుకునే తులారాశి వారికి మీరు కోరుకున్న గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు.
మీనరాశి. మీనరాశి వారికి శనిదేవుని తిరోగమన సంచార కారణంగా మీరు చాలా కాలం పాటు డబ్బు పొందుతారు. ఈ కాలంలో వ్యాపారస్తులకు తీపి మాటల వల్ల ప్రయోజనం పొందుతారు. ఈ కాలంలో మీ కార్యాలయంలో సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please support me, subscribe me. Thank you for watching.